కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు పుట్టడం అంటే ఇదేనేమో. జగన్మోహన్ రెడ్డి గారికి అదృష్టం దరిద్రం పట్టుకున్నట్టు పట్టుకుందంట. వరుసగా చూసుకుంటే ఆయనకు అన్నీ కలిసి రావడమే కానీ నష్టం ఏమీ లేదు అనేది. ఏంటి అంటే దీనికి సంబంధించి 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి ఆయన మొత్తం ఆయన జాతకమే మారిపోయింది. ఎందుకంటే 151 స్థానాల్లో గెలవడం అంటే మామూలు విషయం కాదు. దానికి తోడు మరొక ఐదుగురు గెలిచిన వెంటనే విపక్షాల నుంచి వచ్చేసారు. అంటే 155 మంది ఎమ్మెల్యేలు, అంటే ఎమ్మెల్సీలతో పాటు రాజ్యసభ ఎంపీలు కూడా ఇప్పుడు మొత్తం వైసీపీ ఖాతాలోనే. అంటే 2023లో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక్క సీటు టీడీపీకి కోల్పోవడం ఒకటి మినహాయించి, ఆమె కూడా ఎవరు పంచుమర్తి అనురాధ గారికి, ఇంకా మిగిలినవన్నీ వీళ్ళకే వచ్చినాయి. అలాగే వైసీపీకి కలిసి వస్తున్న సమయాలు 2014లో అధికారంలోకి వస్తే టీడీపీ ఆ పార్టీ ఉన్న టైంలో 2 సార్లు మాత్రమే రాజ్యసభ ఎన్నికలు జరిగినాయి. నిజానికి ప్రతి 2 ఏళ్ళకు ఒకసారి రాజ్యసభ సీట్లు ఖాళీ అవుతూ ఉంటాయి. అలా చూస్తే కనుక 2014 మార్చిలో రాజ్యసభ ఎన్నికలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే జరిగాయి. అప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది, తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉంది. టీడీపీ విభజన ఏపీలో పవర్లో ఉండగా 2016, 2018లో 2 సార్లు ఎన్నికలు జరిగితే ఒక్కొక్కసారి 4-5 మంది చొప్పున సభ్యులు రిటైర్ అయ్యేవారు. అందులో సంఖ్యాబలం ప్రకారం ఒక్క సీటు వైసీపీ గెలుచుకునేది. అలా 3 వంతున టీడీపీ 6గురిని మాత్రమే తన పదవీ కాలంలో పంపగలిగింది రాజ్యసభకు. కానీ వైసీపీ మాత్రం ఏకంగా 11 మందిని పంపించుకుంది ఈ 4.5 ఏళ్లలో, దాదాపు 5 ఏళ్లలో. అంటే వైసీపీ అధికారంలోకి వచ్చాక 2020 జూన్లో తొలిసారి రాజ్యసభ ఎన్నికలు జరిగితే ఏకంగా 4 ఎంపీలను తన ఖాతాలో పంచుకుంది. అలాగే ఆళ్ల అయోధ్య రామిరెడ్డి, మోపిదేవి వెంకటరమణ, పిల్లి సుభాష్ చంద్రబోసు, అలాగే అంబానీ రికమెండేషన్ పరిమళ నత్వాని వీళ్ళందరూ కూడా రాజ్యసభ సభ్యులు అయ్యారు. 2022 జూన్లో మరోసారి మరో విడత ఎన్నికలు జరిగితే అందులో విజయసాయిరెడ్డి, అలాగే బీసీ సంఘం నాయకుడు ఆర్ కృష్ణయ్య, ఎస్ నిరంజన్ రెడ్డి, బీద మస్తాన్ రావు వీళ్ళందరూ మొత్తం రాజ్యసభ సభ్యులు అయిపోయారు. ఇప్పుడు చూస్తే కనుక మూడోసారి సీట్లు ఖాళీ అవుతున్నాయి. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు, గొల్లబాబురావు, మేడా రఘునాథ్ రెడ్డి వీళ్ళందరూ సొంతం చేసుకోబోతున్నారు. ఇది చూడండి ఎంత అదృష్టం. టీడీపీలో ఉన్నప్పుడు 2 సార్లు జరిగితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 3 సార్లు, అంటే మొత్తం 11 రాజ్యసభ సీట్లు. అంతేకాదు మొత్తం దేశవ్యాప్తంగా కూడా అతి ఎక్కువ స్థానాలకు రాజ్యసభ సీట్లు దక్కించుకున్న పార్టీ వైసీపీ లాగే ఇప్పుడు గుర్తింపు పొందబోతుంది. ఒక రకంగా ఎక్కడ జరగదేమో ఇటువంటిది. ఎంత అదృష్టం జగన్మోహన్ రెడ్డి గారికి తప్ప ఎవరికి రాదు అనేది. ఎందుకంటే 2009లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ఉన్నప్పుడు ఏం జరిగిందంటే అప్పుడు ఆ పార్టీ ఎంత లబ్ధి పొందినా సరే ఇన్ని సీట్లు అయితే దక్కలేదు. ఎందుకంటే 90కి పైగా సీట్లతో తెలుగుదేశం పార్టీ ఇద్దరు ఎంపీలను గెలిపించుకుంది. 2019లో మాత్రం టీడీపీకి 23 సీట్లు రావడంతో ఇప్పుడు అసలు ఛాన్స్ లేకుండా పోయింది, మొత్తం ఖాళీ అయిపోతుంది రాజ్యసభలో. రాజ్యసభలో ఆల్రెడీ ఖాళీ అయిపోయింది. ఇప్పుడు ఇక ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఖాళీ అవుతుందా లేదంటే తన స్థానాలు ఇంకా పెంచుకుంటుందో చూద్దాం.